అందరికీ నమస్కారం. Welcome to our Madan T V news channel. మనం ఇప్పుడు బనగానపల్లి పట్టణములోని నూరు పడకల ప్రభుత్వ ఆసుపత్రి ప్రాంగణములో ఉన్నాము. తాజా విషయానికి వస్తే, స్థానిక శాసనసభ్యులు బీసీ జనార్దన రెడ్డి కూటమి ప్రభుత్వంలో ఆర్అండ్బి మంత్రిగా కూడా అవకాశం పొందిన నేపథ్యంలో బనగానపల్లిలో పలు అభివృద్ధి పనులకు బీసీ జనార్దన్ రెడ్డి ప్రాధాన్యమిస్తున్న విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలోనే తాజాగా పట్టణంలో ఆయన అన్నా క్యాంటీన్ ఏర్పాటుకు కూడా శ్రీకారం చుట్టారు. ఇటీవలే ఆయన అన్నా క్యాంటీన్ ఏర్పాటుకు సంబంధించి నిర్మాణాత్మక పనులకు సంబంధించి సంబంధిత అధికారులతో కలిసి పరిశీలించిన విషయం తెలిసిందే. ప్రస్తుతం మనకు తెలుస్తున్న సమాచారం ప్రకారం అన్నా క్యాంటీన్ను ప్రభుత్వ ఆసుపత్రి ప్రాంగణంలో నిర్మిస్తున్న నిర్మి ఏర్పాటు చేయనున్నట్లు తెలుస్తోంది. దీనివల్ల ఆసుపత్రికి వచ్చే రోగుల అటెండెంట్లకు కూడా ఉపయోగపడుతుంది. అలాగే ఈ ఆసుపత్రి పట్టణంలోని ఎంపీడీఓ కార్యాలయం నుంచి పెట్రోల్ బంకు ప్రధాన రహదారిలో ఉండడం వల్ల ఇటుగా వెళ్ళే ఇతర గ్రామాల నుంచి వచ్చేవారికైతేనేమి, స్థానికులకైతేనేమి ప్రాధాన్యత స్థాయిలో ఉపయోగపడుతుంది. ప్రస్తుతం ఈ నిర్మాణాత్మక పనులు కూడా ఇక్కడ జరుగుతున్నాయి. ఇక్కడ మనం చూస్తే ఈ ఇక్కడ జరుగుతున్న నిర్మాణాత్మక పనులంతా కూడా అన్న క్యాంటీన్కు సంబంధించినవే.